మినప్పప్పు లేకుండా దోశలు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, పదండి. మినప్పప్పు లేకుండా కూడా దోశలు చాలా బాగా వస్తాయండి నేను చెప్పిన విధానంగా చేసుకుంటే. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల రేషన్ బియ్యంని తీసుకోండి. ఇక్కడ మీరు ఏ బియ్యాన్నైనా యూస్ చేయొచ్చు. 2 కప్పుల బియ్యానికి 1 కప్పు అటుకుల వరకు తీసుకొని రెండు కూడా 2-3 సార్లు బాగా వాష్ చేసి ఇందులోకి మజ్జిగను వేయండి. మజ్జిగను కానీ పెరుగును కానీ మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసి 2 అవర్స్ మూత నుంచి నానబెట్టేసేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని కొద్ది కొద్దిగా ఈ బియ్యము అటుకుల మిశ్రమాన్ని వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇదే విధంగా మనం నానబెట్టుకున్న బియ్యము అటుకుల మిశ్రమాన్ని మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని ఇలాగా ఒక బౌల్లోకి వేసి మూతను ఉంచి రాత్రంతా కూడా పులియనివ్వండి. మీరు ఒకవేళ రాత్రికి పోసుకోవాలనుకుంటే ఉదయము 2 గంటలు నానబెట్టేసి మధ్యాహ్నము రుబ్బి ఇలాగా మూత పెట్టి ఉంచుకున్నారంటే రాత్రికంతా కూడా ఈ విధంగానే బాగా పులిసిపోతుంది. ఇక ఇలాగా పులిసిపోయిన పిండిలోకి మనము తగినంత ఉప్పును అలానే కొద్దిగా వంట సోడాను వేసి బాగా కలుపుకోవాలి. మినప్పప్పు వేయలేదు కదా ఎలా వస్తాయని టెన్షన్ అస్సలు పెట్టుకోవద్దు. దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు నేను వేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా పెన్నాన్ని టిష్యూతో క్లీన్ చేసి పెట్టుకొని తగినంత పిండిని ఈ విధంగా వేసి కొంచెంగా స్ప్రెడ్ చేయండి. ఫస్ట్ అయితే నేను స్పాంజ్ దోశల్ని పోసి చూపిస్తూ ఉన్నాను. స్ప్రెడ్ చేసిన తర్వాత తగినంత నూనెను వేసి మూతను ఉంచి సన్నసెగ మీద బాగా కాలనివ్వండి. కాలిన తర్వాత ఇక టర్న్ చేసి రెండో వైపు కాల్చుకోవాలనుకుంటే రెండో వైపు కూడా కాల్చుకోండి, లేదా ఒక సైడ్ కాల్చుకొని తిన్నా కూడా ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, స్పాంజ్ లాగా ఉన్నాయి దోశలు అయితే. ఇక నెక్స్ట్ ఇదే దోశ పిండితో పెద్దగా స్ప్రెడ్ చేస్తే కూడా దోశలు బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, సేమ్ దోశ పిండితోనే నేను ఈ విధంగా పెద్దగా కూడా దోశలను స్ప్రెడ్ చేసి చూపిస్తున్నాను. ఇక మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా దోశలను అయితే వేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, ఇక మీకు నచ్చినట్లు మినప్పప్పు లేకుండా దోశలను స్పాంజ్ దోశలైనా ఇలాంటి పల్చని దోశలైనా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.